హాయ్, హలో, నమస్తే, welcome back our YouTube channel Deepthiram 19. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. తమ్నైల్ చూసారు కదా, చాలామంది అడుగుతున్నారనమాట, అక్క యూట్యూబ్ చేస్తున్నారు కదా, మీకు మనీ వస్తుందా లేదా అని, యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశారు అని క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు చాలామంది రిలేషన్స్లోనూ, అలాగే తెలిసిన వాళ్ళు అడుగుతున్నారనమాట. యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయా లేదు అనేది పక్కన పెడితే, ఫస్ట్ అయితే నేను యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేయాలనుకున్నాను అనేది చెప్తాను. నాకైతే చిన్నప్పటి నుంచి కూడాను బాగా చదువుకోవటం, ఏదైనా సాధించాలి, జాబ్ చేయాలి అనే ఒక థాట్ అయితే ఉండేది. అలాగే బాగా చదివేదాన్ని కూడా. అలా అని ఎక్కువేమీ చదువుకోలేదండి. మాది కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. దాన్ని బట్టి మా నాన్న ఎంతవరకు చదివించాలో అంతవరకే చదివించారు. తర్వాత అయితే పెళ్లి చేసేసారనమాట. ఇంకా ఎక్కువ చదువుకుంటే ఎక్కువ చదువుకునే అబ్బాయిని భర్తగా తీసుకురావాలి అనే ఒక థాట్ అయితే ఫాదర్స్కి ఉంటుంది కదా, ఆ విధంగా నా లైఫ్లో కూడా అదే జరిగింది. ఇంకా పెళ్ళి అయితే జరిగింది. పెళ్ళి జరిగిన తర్వాత ఇంకా ఇంకేముంటుంది, చదువుకోవాలని అనుకుంటాం. కానీ ఇప్పటి వాళ్ళు అయితే చాలామంది చదువుకుంటున్నారు, కానీ నా టైంలో అయితే అది కుదరలేదు. ఇంకా మా హస్బెండ్ ఆర్మీ అవ్వటం వల్ల అతనితో పాటు ఇంకా అతను ఎక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికే వెళ్ళటం వల్ల జాబ్ పర్పస్తో ఇంకా చదువుకోలేకపోయాను అనమాట. ఇంకా ఇంట్లో ఉంటూ వంట చేసుకుంటూ పిల్లలు, నెక్స్ట్ పిల్లల్ని చూసుకుంటూ ఇలానే ఉండేదాన్ని. ఒక 15 ఇయర్స్ వరకు ఇంట్లోనే ఉన్నా అనమాట. ఎటువంటి థాట్స్ ఏమీ లేవు, పిల్లల్ని చదివించుకోవాలి, వాళ్ళని చూసుకోవాలని చెప్పి. ఇప్పుడైతే పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు కదా, ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం ఇవన్నీ కూడా పిల్లలు చేసుకుంటారు కాబట్టి, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళాక, హస్బెండ్ డ్యూటీకి వెళ్ళాక ఇంక ఇంట్లో అయితే ఖాళీగా ఉంటూ ఉంటాం కదా. ఈ ఖాళీ టైంలో ఏదైనా ఒకటి చేద్దాము అన్న ఒక థాట్తో YouTube channel అయితే స్టార్ట్ చేశాను. నెక్స్ట్ ఇక్కడైతే గీ రెడీ చేద్దామని చెప్పేసి, అంటే మిక్సీలో వేయకుండా చేతిని దాంట్లో పెట్టకుండా గీ రెడీ చేద్దామని ఒక యూట్యూబ్లో చూశాను అనమాట. దాన్ని ట్రై చేద్దామని చెప్పి ఇలా ట్రై చేస్తున్నాను. వెన్న మొత్తం అట్లా ఒక కడాయిలో వేసేసి ఇట్లా పప్పు గుత్తితో తిప్పుతూ ఉన్నాను అనమాట. ఇంతకుముందు మిక్సీలో అట్లా వేసేసి గీ రెడీ చేసేదాన్ని, బాగానే గీ వచ్చేది. నెక్స్ట్ ఇదైతే ట్రై చేశాను, చూడండి ఫైనల్గా ఏమైందో మీకే అర్థమవుతుంది. గీ అనేది వచ్చిందా లేదా అనేది కూడా తెలుస్తుంది. నెక్స్ట్ నా యూట్యూబ్ గురించి చెప్పాలంటే, ఛానల్ స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మా చిన్న అబ్బాయి డాన్సెస్ అట్లా పెడదామని చెప్పి ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. పెళ్ళైన తర్వాత కూడా చదువుకుని జాబ్స్ చేయాలంటే దానికైతే లక్ ఉండాలండి. నేనైతే ఫస్ట్ అంతా కూడా మ్యారేజ్ అయిన వెంటనే ఇంకా పిల్లలని వాళ్ళని చూసుకుంటూ సరిపోయింది. పిల్లలకి 5 ఇయర్స్ వచ్చిన తర్వాత నేనైతే ఇంట్లో కూర్చోకుండా క్లాసెస్ అయితే చేసేదానండి. అంటే కంప్యూటర్ క్లాస్కి వెళ్ళాను, బ్లాక్ ప్రింటింగ్ క్లాస్ అని, ఇట్లా క్వార్టర్స్లో ఉంటూ చాలా ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ అని ఇవన్నీ కూడా చేస్తూనే ఉన్నాను. ఖాళీ ఉండకుండా నాకు ప్రతిదీ చూసేవన్నీ కూడా నేర్చుకోవాలని ఒక ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. ఆ విధంగానే స్టిచ్చింగ్ క్లాస్కి కూడా వెళ్ళాను. స్టిచ్చింగ్ అంటే కూడా ఇంట్రెస్ట్ అనమాట. అంటే డిజైన్స్ అవి ఓన్గా స్టిచ్ చేసుకుని వేసుకోవడం అనేది ఇంట్రెస్ట్, దానికోసం అని చెప్పేసి స్టిచ్చింగ్ క్లాస్కి కూడా అట్లా వెళ్ళాను.
అక్కడ కూడాను ఏంటంటే హిందీ వాళ్ళు అట్లా చెప్పడం వల్ల మన సైడ్ కటింగ్స్ అవి కూడా దాంట్లో చెప్పకున్నా సరే ఆ తర్వాత నేను యూట్యూబ్లో చూసి మరీ అవి మన సైడ్ వేసుకునే క్రాస్ కటింగ్స్ అవన్నీ కూడాను నేర్చుకున్నాను అనమాట ఇంట్రెస్ట్గా. ఆ తర్వాత పిల్లలు ఇంకొంచెం పెద్దవాళ్ళు అయ్యారు అంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతున్నారు. స్కూల్కి వెళ్ళినా ఖాళీ ఇంట్లో భోజనం వరకు రెడీ చేయటం అంతే అన్నమాట. స్టడీ చూసుకుంటే సరిపోతుంది, మిగిలిన పనులన్నీ వాళ్ళే వాళ్ళ పనులు వాళ్ళే చేసేసుకుంటారు. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళి వచ్చే వరకు ఇంట్లో ఖాళీగానే ఉంటాను కదా, అందుకని చెప్పి YouTube ఛానల్ని స్టార్ట్ చేశాను. కానీ యూట్యూబ్ గురించి నాలెడ్జ్ అయితే లేదండి. జస్ట్ వీడియోస్ తీయటం, పోస్ట్ చేయటం, అందరూ పెట్టే వీడియోస్ని చూస్తూ వాళ్ళు ఎలా ఎడిటింగ్ చేస్తున్నారా అవన్నీ కూడా చూసి కొంచెం కొంచెం నేర్చుకుంటూ పోస్ట్ చేయడం అయితే చేస్తున్నాను. అందుకని చెప్పి వీడియోస్ని చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే వేయండి, సపోర్ట్ చేయండి. వ్యూస్ బాగా వస్తే మానిటైజేషన్ అనేది అవుతుంది. నాకైతే ప్రస్తుతానికి ఇప్పటి వరకు మానిటైజేషన్ అయితే అవ్వలేదు, మనీ ఏమీ రాలేదు. నెక్స్ట్ ఇక నుంచి నా ఛానల్ మంచిగా రన్ అవ్వాలని సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడైతే చూడండి, మేగడ మొత్తం తిప్పేసి వాటర్ వేసి ఇలా జాలీలో వేసి పైన వెన్న అంతా తీస్తున్నాను అనమాట. ఇలా మొత్తం తీసేసి కడాయిలో వేసేసి హీట్ చేసుకోవాలి. అప్పుడే గీ అనేది రెడీ అవుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఈ ప్రాసెస్లో చేస్తే గీ అనేది కొంచెం తక్కువగా వచ్చినట్టు అనిపించింది నాకైతే. మరి మీరు గీని ఏ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలాంటి వీడియోస్ని కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ వీడియోస్ అని అడిగారనమాట ఇంతకుముందు, బట్ అవైతే నాకు షూట్ చేయడానికి కుదరట్లేదు, అందుకని చెప్పి స్టిచ్చింగ్ వీడియోస్ ఏమీ తీయట్లేదు. నెక్స్ట్ నేనైతే ఇంకా +2 వరకే స్టడీ చేశాను అనమాట. ఎంటెక్ బీటెక్ ఇట్లా చేసే వాళ్ళకి జాబ్స్ చాలా కష్టంగా అవుతుంది, రావట్లేదు. అలాంటిది +2 చేసే వాళ్ళకి, అది కూడా మ్యారేజ్ అయినా 10-15 ఇయర్స్ తర్వాత ఏం జాబ్స్ వస్తాయి చెప్పండి. ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇంకా ఏమి జాబ్స్ రావన్నమాట. అందుకని చెప్పి ఈ ఛానల్ని స్టార్ట్ చేసి నా డైలీ రొటీన్ని పెడదామని చెప్పి వ్లాగ్స్ అట్లా చేసుకుందామని చెప్పి ఛానల్ని అయితే స్టార్ట్ చేశాను. ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు, బ్యాడ్ కామెంట్స్ ఏమీ పెట్టొద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ అనేది స్టార్ట్ చేసేసుకోండి, అంతేకాని ఎందుకు స్టార్ట్ చేశారు, దానివల్ల ఏం యూజ్ ఉంది అట్లా అని మాత్రం అనకండి. మీకు నచ్చితే ఒక లైక్ అయితే వేసి సపోర్ట్ చేయండి, లేదంటే లేదు. ఇలా ఓన్ కంటెంట్తో ఛానల్స్ని రన్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు, అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. నేను చేసే ప్రతి vlog కూడా ఫ్యామిలీ vlog లేదంటే యూజ్ అయ్యేది అట్లా ఉంటాయన్నమాట. నా దీంట్లో వేస్ట్ వీడియోస్ ఏమీ ఉండవు, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇంకా కొంతమంది ఉంటారనమాట, అంటే వాళ్ళ వీడియోస్ కాకుండా వేరే వాళ్ళ వీడియోస్ని అట్లా పోస్ట్ చేస్తూ ఛానల్ని రన్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకి మాత్రం బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారనమాట. ఛానల్ని చేయటం కూడా చాలా కష్టం అండి. చూసే వాళ్ళకి అది ఈజీగానే అనిపిస్తుంది, ఏముంది జస్ట్ ఒక కెమెరాతో ఇట్లా తీసేసి పెట్టేస్తారు అనుకుంటారు, కానీ దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. ఎడిటింగ్ అని, వాయిస్ ఓవర్ ఇవ్వటం ఇవన్నీ కూడా ఉంటాయండి. అంత ఈజీ ఏమీ కాదు.
అది చేసే వాళ్ళకే అర్థమవుతుంది. ఈ మధ్య లాంగ్ వీడియోస్ కూడా చాలా తక్కువగా పెడుతున్నాను అనమాట. అంటే కొంచెం గ్యాప్ అనేది వస్తుంది, ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం అనేది వచ్చింది, దానివల్ల కొంచెం గ్యాప్ అయితే వచ్చిందనమాట. హెల్త్ కంటే ఇదేమీ ఎక్కువ కాదు కదా, ముందు హెల్త్ చూసుకోవాలి, ఆ తర్వాత ఏదైనా. నెక్స్ట్ ఇక్కడైతే వెన్నంతా కూడా సపరేట్ చేసేసి కడాయిలో వేసి స్టవ్ పైన అయితే పెట్టాను అనమాట, గీ రెడీ చేద్దామని చెప్పేసి. నెక్స్ట్ ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను, మొత్తం తుల్లిపోయింది చూడండి, బిందెకి ఇదంతా కూడా అయిపోయిందనమాట. నెక్స్ట్ లంచ్లోకి వచ్చేసి రైస్ అలాగే సొరకాయ పచ్చడిని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ సొరకాయ పచ్చడి కర్రీ చేస్తే మా పిల్లలు తినరు, కానీ పచ్చడిలాగా చేస్తే తింటారనమాట. అందుకని చెప్పి ఎక్కువగా సొరకాయ కర్రీ కంటే సొరకాయ పచ్చడి ఎక్కువగా అన్నీ కూడా పచ్చడిలే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. సొరకాయ పచ్చడని, దొండకాయ పచ్చడని, వంకాయ పచ్చడని ఇట్లా ఎక్కువగా పచ్చడిలే చేస్తూ ఉంటాను అనమాట. కర్రీస్గా చేస్తే పిల్లలు ఎక్కువగా తినరు, అందుకని చెప్పేసి ఈ పచ్చడి అయితే బాగా తింటారనమాట. ఇందులో ఏ వెజిటేబుల్ వేసామనేది కూడా వాళ్ళు అడగరు, అట్లానే తినేస్తూ ఉంటారు. ఎందుకంటే పచ్చడి చేసేటప్పుడు ఇంకా వేరే కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా మిక్స్ చేస్తూ ఉంటాం కదా, దానివల్ల ఆ ఫ్లేవర్ వల్ల చట్నీని అయితే మాత్రం బాగా తింటారనమాట. పచ్చడి అయితే ఏంటి, కర్రీ అయితే ఏంటి, ఏదైనా సరే ఆ వెజిటేబుల్ అనేది తినడం కావాలి. ఒక మదర్గా నేనైతే అదే ఆలోచిస్తానమాట. ఆ పోషకాలన్నీ కూడా వాళ్ళకి పుష్కలంగా అందుతున్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళకి నచ్చిన ప్రాసెస్లోనే ఇంకా కర్రీ తినని ఐటమ్స్ అన్నీ కూడా మ్యాక్సిమం ఇట్లా పచ్చడిలాగే చేసేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడైతే అన్నం అయితే కుక్ అయిపోయింది. కిచెన్ చూడండి చాలా చిన్నది అవ్వడం వల్ల అన్నీ అక్కడ పెట్టుకోవాల్సి వస్తుంది. తాలింపు అయితే వేస్తున్నాను సొరకాయ పచ్చడి కోసం అని చెప్పేసి. తాలింపు పోపు అన్నీ వేసేసి ఇంకా అన్నం అన్నీ రెడీ చేసేసరికి ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చేస్తారనమాట. సక్సెస్ అవ్వాలి కానీ యూట్యూబ్ కూడా ఒక బిజినెస్ లాగేనండి. అంటే మనకి మనం కష్టపడే కొద్దీ దాంట్లో మనీ అనేది మనకి ఎర్న్ అవుతూ ఉంటుంది. స్టార్టింగ్ ఏది కష్టపడకుండా ఈజీగా రాదు కదా, స్టార్టింగ్ అది ప్రమోట్ అవడానికి చాలా టైం పడుతుందన్నమాట. అంటే స్టార్టింగ్లో సక్సెస్ అవడానికి చాలా టైం పడుతుంది, ఆ తర్వాత కొంచెం కొంచెం అలాగా ప్రాఫిట్ అనేది వస్తూ ఉంటుంది. బట్ నాకైతే ఇంకా ఏమీ రాలేదు, వచ్చే వాళ్ళ గురించి చెప్తున్నాను. కానీ ఇప్పటికి 1.5 ఇయర్ అయింది, ఇంకా ఏమీ రాలేదని డల్ అయితే ఏమీ లేదు. కంటిన్యూగా రోజు ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇలా పోస్ట్ చేయటం వల్ల ఏదో ఒక రోజు సక్సెస్ అనేది వస్తుందనే ఒక నమ్మకంతో చేస్తూ ఉంటానన్నమాట. దేన్ని కూడా అంత తేలిగ్గా వదిలిపెట్టేయకూడదండి, మధ్యలో గివప్ అనేది ఇచ్చేయకూడదు. కొంతమంది 1 ఇయర్లో సక్సెస్ అవుతారు, కొంతమందికి 2 ఇయర్స్ పడుతుంది, కొంతమందికి 3 ఇయర్స్ పడుతుంది, కొంతమందికి అయితే 6 మంత్స్లోనే సక్సెస్ అయిపోతారనమాట. అదేంటో తెలీదు, ఏదో ఒక వీడియో వైరల్ అయితే చాలు ఛానల్ మొత్తం కూడా మంచిగా రన్ అయిపోతూ ఉంటుంది. బట్ నా ఛానల్కి అయితే ఇంకా టైం రాలేదు, ఆ టైం కోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ ఇక్కడైతే రైస్ సొరకాయ పచ్చడి చేశాను కదా, ఈ బోటీలను అయితే ఫ్రై చేస్తున్నాను. ఏదైనా పచ్చడి చేసేటప్పుడు పప్పు చారు, పప్పు ఇట్లా చేసేటప్పుడు సైడ్ డిష్గా అప్పడాలు కానీ ఇట్లా బోటీలు కానీ ఉంటే ఫ్రై చేసుకొని తినడం అనేది చాలా ఇష్టం అనమాట నాకు. మీకు ఈ కాంబినేషన్ ఇలా నచ్చుతుందా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
నెక్స్ట్ బోటీలు అయితే ఫ్రై చేశాను. చూడండి, వీటిని చూస్తూ ఉంటేనే అన్నం తినక ముందు ఇవే తినేస్తూ ఉన్నాను. ఎందుకో మరి నాకు అది ఒక అలవాటు అనుకోండి. నెక్స్ట్ ఇక్కడైతే ఇంక ఫుడ్ అంతా రెడీ చేసేసాను కదా, ఇంకా టైం అవుతుంది పిల్లలు వచ్చేటానికి. ఇంకా అక్కడ పెట్టేస్తున్నాను తీసుకుపోయి. ఇంకా అందరం కూడా టీవీ చూస్తూ వాళ్ళు వచ్చాక ఆ రూమ్లోనే కూర్చొని తింటామన్నమాట. కిందన ఈ పాట్ అయితే కొన్నాను కానీ ఇది ఎప్పుడు ఎక్కడ ఎత్తేస్తానా అని ఇదో టెన్షన్ అనమాట తీసుకెళ్ళేటప్పుడు ప్రతిసారిను. నెక్స్ట్ ఇక్కడైతే ఫుడ్ అంతా కూడా కిందనే రెడీ చేసేసాను. పిల్లలు వచ్చే టైం అయింది. ఇక్కడ టైం అయితే 2:30 అవుతుందన్నమాట. చూడండి, 2:30 అయ్యేసరికి పిల్లలు అయితే ఇంకొచ్చేస్తారు. నెక్స్ట్ ఇక్కడైతే గీ కూడా రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఇలా దగ్గరగా అయిపోయే టైంలో కొంచెం మెంతులు వేసుకుంటే ఆ స్మెల్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొంతమంది తమలపాకులు కూడా వేస్తారు, వాటిని కూడా వేయొచ్చు అనమాట. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు. వీళ్ళు వచ్చేసరికి ఇంకా 2:45 ఇట్లా అయిపోతుంది టైము. ఒక్కొక్క సీజన్ బట్టి టైమింగ్ చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. మా పెద్దోడికైతే వీడియోస్ నచ్చవు కదా, ఫేస్ని కవర్ చేసుకుంటున్నాడు. ఫైనల్గా ఇదేనండి వీడియో. వీడియోని చూస్తే మీకు YouTube channel ఎందుకు start చేశాను అనేది మీకు క్లారిటీ అయితే వచ్చేస్తూ ఉంటుంది. మీ డౌట్ క్లియర్ అయిందని అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు కదా, వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకుని కాళ్ళు చేతులు కడుక్కొని భోజనాల దగ్గర కూర్చునేసరికి టైం అయితే ఆఫ్టర్నూన్ 3 అయిపోయింది. ఇప్పుడు లంచ్ చేసేసరికి డైలీ ఇదే టైం అనమాట. నా వీడియోస్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. వెంటనే నేను పెట్టే వీడియో యొక్క నోటిఫికేషన్ అయితే వస్తుంది. సపోర్ట్ చేయండి. నా సక్సెస్ వెనుక మీరు కూడా ఉంటారని ఆశిస్తున్నాను. ఇంతటితో వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నానండి. భోజనం అయితే పెట్టుకున్నాను, ఇంకా తినేయాలి. మీరు కూడా అందరు లంచ్ చేశారా? ఇంకా ఫైనల్గా ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends, bye.